పిల్లలు పుట్టినాక లైఫ్లో మనం చాలా సాక్రిఫైసెస్ చేసేస్తాం కదా. ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళతో అస్సలకే అవ్వదు. మూవీకి వెళ్ళి హవిని తీసుకొని వెళ్ళాము అంటే మూవీ చూడడమే కుదరదు కాబట్టి హవిని ఇంట్లోనే వదిలిపెడుతున్నాము. ఇంక ఇంట్లో చిన్న ఆడపడుచు వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి ఆడుకుంటాడులనే ధైర్యంగానే వెళ్తున్నాము. మేము వెళ్ళేటప్పుడు కూడా మంచిగా బాయ్ చెప్పాడు. నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపించింది. మా వారు పాపం త్రీ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నారు, హరిహర వీరమల్లు మూవీకి వెళ్దామని చెప్పి. మా వారు పవన్ కళ్యాణ్ డై హార్ట్ ఫ్యాన్, అస్సలు ఎంత ప్రాణం అంటే అంత ప్రాణం ఆయనకి. మూవీ మాత్రం చాలా బాగుంది. ఎంతమంది మూవీ చూసారనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను సిక్స్ మంత్స్ తర్వాత మూవీకి వెళ్తున్నాను. సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత మళ్ళీ ఇప్పుడే మూవీకి వెళ్ళడము. ఇంక ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కాబట్టి వెళ్తున్నాము. ఎంట్రన్స్ అప్పుడు అయితే ఫుల్ అరిచారండి అందరూ, మామూలు కాదు. సినిమా చాలా చాలా బాగుంది. దీనికి పార్ట్ టూ కూడా ఉందంట. నాకు అసలు ఏమి తెలీదు, నేను అసలు బ్లాంక్ మైండ్తో వెళ్ళినా దీన్ని రివ్యూస్ కూడా ఏమి చూడలేదు. నాకైతే మంచిగా అనిపించింది. ఆ థియేటర్లో ఏంటో పై లైట్ లేకుండా బ్లూ లైట్లు వేసారు, హెడ్ఏక్ వచ్చేసింది నాకు మూవీ చూసేసరికి. ఇంకా Havi వచ్చేసరికి ప్రశాంతంగా ఆడుకున్నాడు, అస్సలు ఏడవలేదంట.